హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒకటేనండి, అసలు అబ్బులకి సత్యవతికి ఏమైంది, అసలు ఎందుకు ప్రాబ్లం వచ్చింది, అసలు ఎందుకు గొడవ పడుతున్నారు, అసలు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు అనేది మనం ఒకసారి కూడా ఆలోచించాలండి. అది ఏంటనేది, అసలు ఎవరి వల్ల పొరపాటు అనేది కూడా మనం ఆలోచించాలి. ఒకసారి మనం ఆలోచించినా చేసేది ఏమీ లేదనుకోండి, కానీ నేను ఆలోచించింది ఏంటంటే ఒకటే ఆలోచించుకున్నాను నేను, నాకు అర్థమైంది అది ఒకటే. అది ఏంటంటారేమో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను నేను. పెళ్ళికి ఇప్పుడు సత్యవతి అబ్బులు కలిసే ఉన్నారు, కలిసే కట్టుకున్నారు ఇల్లు, కలిసే అన్ని పనులు చేసుకున్నారు. వర్క్ కానించి, డాబా కానించి, పెయింటింగ్ కానించి, సీలింగ్ కానించి మొత్తం అన్నీ కలిసి అయితే చేసుకున్నారు కదా. మరి అన్ని పనులు కలిపే చేసుకున్నారు కదండి. మా ఇల్లు కట్టడం స్టార్ట్ అయిన కాడ నుంచి పాపం సిమెంట్ పని ఏంటి, తర్వాత స్లాబ్ వేసేటప్పుడు ఏంటి, మళ్ళీ మామూలుగా ప్లాస్టింగ్లు చేసేటప్పుడు మా మొత్తం అన్నీ పెయింటింగ్ వేసేటప్పుడు మొత్తం అన్నీ కలిసి కట్టుగా అయితే చేసుకున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రోజుని వాళ్ళిద్దరికీ ఏమైంది అసలు దేనికి గొడవ పడుతున్నారు, దేనికి విడిపోవాలనుకుంటున్నారు, దేనికి అబ్బులు సత్యవతిని వద్దనుకుంటున్నాడు, అది మనకి ఇంపార్టెంట్ అయిన విషయం అండి. మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు అబ్బులు ప్లాన్ ప్రకారం చేస్తున్నాడా, లేదంటే గనక కావాలని ఒకవేళ అమ్మాయిని వదిలించుకోవాలని చేస్తున్నాడా? ప్లాన్ ప్రకారం చేసినా వదిలించుకోవాలని చేసినా రెండు ఒకటే, అది కాదంటలేదు. ప్లాన్ ప్రకారం చేసింది అయితే మామూలుగా ముందుగా ఇప్పుడు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతోటి మామూలుగా వాషింగ్ మిషన్ తీసుకున్నాడు, తర్వాత ఫ్రిడ్జ్ తీసుకున్నాడు, ఒంట్లోకి అయితే అన్నీ క్లియర్గా చేసుకుంటున్నాడు. ఒక రూపాయి అయితే మనకి ఖర్చు పెట్టట్లేదు, వేస్ట్కి ఖర్చులు చేయట్లేదు. అలాగే తన భార్య కూడా ఉండాలనుకుంటున్నాడు. అలా అనుకున్నదప్పుడు మరి తన బామర్ది పెళ్ళికి ఖర్చు పెట్టాలి అనుకోవట్లేదు. అలా అనుకున్నప్పుడు బామర్ది పెళ్ళికి బ్రాస్లెట్ ఎందుకు కొన్నాడు? ఇష్టపూర్వకంగానే కదా కొన్నాడు, ఇష్టం లేకుండా అయితే కొనలేదు కదండి. ఇష్టం ఉండే అతని మామయ్య అంట ఎవరో మామయ్య పేరు చెప్పాడు. అతనైతే ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర నుంచి వెళ్ళారు, కొయ్యలగూడెం బంగారు గోల్డ్ షాప్కి అయితే వెళ్ళారండి. విజయలక్ష్మి జ్యువెలరీ, విజయ్ జ్యువెలరీ ఏదో ఉంది, అందులోకి వెళ్ళారు, కొన్నారు. కొన్న తర్వాత వచ్చేసారు. బాగుంది. అక్కడ వాళ్ళ బామర్దికి కూడా పెట్టి చూశాడు, ఎలా ఉంది, నీకు నచ్చిందా, బాగుందా అని. మరి అలాంటి వ్యక్తి ఈ రోజుని ఎందుకు బంగారం కొనడం నాకు ఇష్టం లేదు, నీ ఫ్యామిలీకి పెడతాం నాకు ఇష్టం లేదు, నీ ఫ్యామిలీ వాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు అని అన్నాడు కదా. అయితే అబ్బులు చేసిన పొరపాటు ఏంటంటే ముందుగానే ప్లాన్ ప్రకారం అయితే చేస్తున్నాడండి. మొన్న ఆదివారం నాడు కూడా ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో కూడా ఏం చేశాడంటే తన బట్టలు తను ఉతుక్కున్నాడు, పనికి వెళ్ళి వచ్చాడు, పని చేసుకున్నాడు. తర్వాత వంట చేసుకున్నాడు, చికెన్ తెచ్చుకున్నాడు, వాటర్ తెచ్చుకున్నాడు, పెట్టుకున్నాడు, అన్నీ దగ్గర పెట్టుకున్నాడు, ఫ్రెష్ అయ్యాడు, పనికైతే వెళ్ళాడు. పామాయిల్ తోటలో పని చేసుకున్నాడు, మళ్ళీ వచ్చాడు. కానీ అబ్బులు ఇప్పుడు నువ్వు కరెక్టే కాదని నేను అన్ను, నువ్వు సత్యవతి గురించి తక్కువగా చూస్తున్నావు కదా, తన హ్యాండ్ లేకుండా నువ్వేమన్నా చేసావా? తన హెల్ప్ లేకోకుండా ఏ పనైనా జరిగిందా? తను కూడా తెల్లారగట్ల లెగిసి పనిచేసి వండి అన్నం వండి పిల్లలకి క్యారేజీలు బాక్సులు సదిరి, తర్వాత ప్లస్ ఇంకోటి ఏంటంటే స్కూల్కి వెళ్ళి స్కూల్కి రెడీ చేసి ఇవన్నీ రెడీ చేసింది కదా. ఇవన్నీ రెడీ చేసుకుంది. తను కూడా చాలా కష్టపడింది, తను కూడా చాలా కష్టపడింది. ఇప్పుడు ఒకటే చెప్తాను, రెండు చేతులు కలిపితేనే చప్పట్లు, ఒక చేతితో చప్పట్లు కొట్టాలన్నా అవదు నాన్న. ఆలోచించిన ఒకసారి, నేను అన్నది వేరే విధంగా ఆలోచించుకో, నిన్ను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే నీ గురించి, పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించే మాట్లాడుతున్నాను నేను. తన్నైనా ఎంతవరకు చూస్తారు నాన్న అక్కడ, కరెక్ట్ కాదు అది. ఆ పిల్ల కోపంలో ఉంది, కోపం తగ్గించుకుంటుంది. నువ్వు వెళ్ళు, సత్యవతి రా అని పిలు, తనే వచ్చేస్తుంది. వచ్చేసి ఇంటికాడ కామ్గా ఉంటుంది, గమ్మున ఉంటుంది, ఏం కాదు. నువ్వే తగ్గించుకుని నువ్వే వెళ్ళు. ఇప్పుడు 8 సార్లు వెళ్ళానన్నావు, 9వ ట్రై చేయి, తప్పులేదు. ఇప్పుడు 10 మందిలో పెద్ద మనుషులు తీసుకెళ్తావని తెలిసింది. పెద్ద మనుషులు తీసుకెళ్తే మట్టుకు సెటిల్మెంట్కి తీసుకెళ్తున్నావా, లేదా మా ఆవిడ రమ్మని తీసుకెళ్తున్నావా? ఇప్పుడు సత్యవతి రానంటే పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళొచ్చు, ఒకవేళ సెటిల్మెంట్కైనా పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళొచ్చు. కానీ నీ భార్య రానంటలేదే, నా భర్త వస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్తుంది. అదే మాట చెప్తుంది వాళ్ళ అక్కకైనా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కైనా, ఇంకొకరికైనా, మాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా అదే చెప్తుంది కదా. పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళడమే ఎందుకు చెప్పు ఒకసారి. మరీ పరిస్థితి మీద మీరిపోతే ఆ పెద్ద మనుషుల్లో మనం మాట్లాడుకోవచ్చు, అది కరెక్టే, నేను కాదని నేను అన్ను. నువ్వు ఎందుకంటే నేను చెప్పే మాటనే, నీ అంతట నువ్వు వెళ్ళి నీ సింగిల్గా నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి అలా కాకోకుండా నీ భార్యని నువ్వు తీసుకు తెచ్చుకోవాలి అన్న ఆలోచన నీకు ఉంటే గనక పెద్ద మనుషులు వద్దు, ఎవరు వద్దు, నీ అంతట నువ్వు వెళ్ళి నీ భార్యని రమ్మని పిలువు. నీ ముందు నీ పిల్లల్ని కాకేసుకో, పిల్లలు వస్తారు దగ్గరికి, మా డాడీ అంటే వస్తారు కదా, అప్పుడు నీ పిల్లల్ని కాకేసుకున్నప్పుడు అంటే సారీ అండి, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, అందుకని నేను ఇలాగా ఆఫ్ చేయవలసి వస్తుంది ఇటువైపు. నీ భార్యనైతే పిల్లల్ని ఎప్పుడైతే దగ్గర తీసుకున్నావో నీ భార్యకు ప్రేమ అనేది పుడుతుంది. ప్రేమ ఉంది, నువ్వంటే ప్రేమ లేక కాదు నాన్న, నువ్వంటే చాలా ప్రేమ సత్యవతికి. చూడు ఇప్పుడు సత్యవతి చీరలు మొన్న ఆదివారం నాడు పొలం వెళ్ళడానికి కవర్లను ఎత్తుక్కున్నావు కదా, కవర్లను ఎత్తుక్కున్నావు. ఆ కవర్ల కింద మీ ఆవిడ చెవులు ఉన్నాయి, మీ ఆవిడ శారీస్ ఉన్నాయి. ఏ మరి నీకు సత్యవతి వస్తే వస్తుంది లేకపోతే రాదు అన్నప్పుడు మరి ఆ చీరలన్నీ తీసేవచ్చుగా, మరి ఎందుకు తీయలేదు నువ్వు? మీ ఆవిడంటే ఇష్టపడబట్టే కదా.
ఎవరైనా పుట్టింటి గురించి మాట్లాడితే కొంచెం కోపం వస్తుంది నాన్న. పుట్టింటికి పెట్టింది వెనకాల లాక్కోవాలని ట్రై చేసినా కోపం వస్తుంది. తన తమ్ముడికి పెట్టిన చిన్న వస్తువు ఒక అరకాసు 30,000, 30,500 ఎంతో పడింది ఆ రోజు. దాని గురించే నువ్వు ఇబ్బంది పడిపోతే ఆయన కని పిల్లనిచ్చి పెళ్లి చేసి నా కూతురు లైఫ్ బాగుండాలి అని అనుకునే వాళ్ళు తల్లిదండ్రులు, వాళ్ళ తోడబుట్టు వాళ్ళు, అన్నయ్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళంత ఫీల్ అవుతారు. ఒకసారి నువ్వు ఆలోచించావా? చిన్న విషయాన్ని నువ్వు పెద్ద కేర్గా తీసుకున్నావు. నువ్వు తీసుకుని ఏదో తెలివితేటలు అనుకుంటున్నాను, కానీ తెలివితేటలు కాదు నాన్న, అయ్యి అమాయకత్వంగా ఫీల్ అవుతున్నావు నువ్వు, అమాయకత్వంగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఓ రూపాయి ఉంది కాబట్టి ఇటు మీ అక్కోళ్ళకి పెట్టుకోవాలి, తల్లిదండ్రులకి పెట్టుకోవాలి, ఇటు భార్య తరపులు కూడా చూడాలి. ఎందుకు చూడ? ఈ రోజున మన వెనకాల ఏమన్నా మనకేమన్నా డబ్బు ఏమన్నా శాశ్వతమా చెప్పు? ఈ రోజున ఈ క్షణాన్నే మనం పోయామనుకో, మన వెనకాల ఏది రాదు, ఏది రాదు, ఎక్కడే వదిలేయవలసి వస్తుంది. కానీ మాట ఒకటి మనం తీసుకుని ఎత్తుకుని తీసుకెళ్ళేటప్పుడు మాట ఒకటి ఉండదు, ఒరే పలానా పలానా ఈడు ఇంత చేశాడు రా, మామగారిని ఇలా చూశాడు, అత్తగారిని ఇలా చూశాడు, బామ్మర్దిని ఇలా చూశాడు రా, అరే ఈ బ్యాచిలెట్ ఈ ఆళ్ళు కొన్నదే, ఇది మా అబ్బులు కొన్నదే అన్న పేరు ఒకటి ఉంటుంది. అది నీ వాళ్ళకే కావచ్చు, మా తమ్ముడు మమ్మల్ని గ్రాండ్గా చూశాడని మీ అక్కాళ్ళు కూడా అనుకోవచ్చు. అది కాకోకుండా నువ్వు చాలా ఒక రకంగా బిహేవ్ చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు కదా. ఆలోచించు నువ్వు ఒకసారి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు, చాలామంది ఇప్పుడు నా మాటలే కాదు, నువ్వు ఎవరి మాటలో లెక్క చేయవని నాకు తెలుసు, నువ్వు పక్క ప్లానింగ్ ప్రకారమే చేస్తున్నావని కూడా తెలుసు. కానీ ఈ రోజున నువ్వు కట్టుకున్న ఇల్లు ఏంటి, వాకలేంటి, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకవేళ సత్యవతి ఏ రిస్క్ అన్నా చేసింది అనుకో, తనకే వెళ్తే తప్ప నీకేముండదు కదా. అది కూడా చెప్తున్నాను నీకు నాన్న, ఆలోచించుకో ఒకసారి. ఓకే నాన్న. మరి అబ్బులు, నా వీడియో నువ్వు చూస్తుంటావు, నేను నీ సబ్స్క్రైబర్ని, నా ఛానల్ కూడా నువ్వు సబ్స్క్రైబ్ చేసావు, అది నాకు తెలుసు, నీకు తెలుసు. నేను అనే మాటలు ఏమన్నా నీకు ఇబ్బంది కలిగించుంటే కనుక ఏమనుకోకు. వెళ్ళి నీ భార్యనైతే నువ్వు తీసి తెచ్చుకో, కోపం తగ్గించుకో. బైబిల్లో ఒక వాక్యం ఉంది, నీకు మొన్న కూడా చెప్పాను, తగ్గించబడ్డవాడు హెచ్చింపబడతాడని. అది కూడా తెలుసు కదా నీకు. ఏంటంటే ఏది మనకు శాశ్వతం కాదు, మనిషి ఉన్నంతసేపే ఏదైనా సరే. మనకే డబ్బు ఉంది, మనకేంటి, మనం ఎలాగైనా బతికేవచ్చు అనుకుంటాం. డబ్బు కొన్ని కొన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తుంది తప్ప కొన్ని విషయాల్లో సపోర్ట్ చెయ్యదు. అర్థమైందా బాబు అబ్బులు? నీకే చెప్తున్నాను నేను. ఒకవేళ నువ్వు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, నాకు వేరే కామెంట్లు పెట్టినా పర్వాలేదు, నేను ఏమనుకోను, ఒక అమ్మగానే అర్థం చేసుకుంటాను నిన్ను. నువ్వు నా రిలేటివ్ దగ్గరే, అది ఏ రకం దగ్గర అనేది నేనైతే చెప్పలేను, ఏమనుకోకు, సరేనా?
వీడియో చూస్తే కనుక నువ్వు ఆలోచించి, ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్తున్నారు కదా, అందరి మధ్యలో నేను బ్యాడ్ ఎందుకు అవ్వాలనే ఆలోచన నీకు ఉంటే గనక నీ భార్యనైతే తీసుకు తెచ్చుకో. డబ్బు శాశ్వతం కాదు. నీ భార్య బిడ్డలు అక్కడ ఎంత బాధపడుతున్నారు అనేది అది మాకు తెలుసు, ఎంత బాధపడుతున్నారు అనేది. అవన్నీ ఈ లైవ్ కూడా పక్కన పెట్టే, ఇవన్నీ పక్కన పెట్టేసి నీ భార్యనైతే నువ్వు తీసుకు తెచ్చుకో, ఓకేనా? మళ్ళీ నీ భార్య పిల్లల్ని తీసుకు తెచ్చుకున్న తర్వాత వీడియో చేస్తే ఒక పద్ధతిగా ఉంటుంది. లేదంటే కనుక ఇక నువ్వు లైవ్లో కూడా నువ్వు పబ్లిక్లోకి వచ్చావు కాబట్టి అదే పబ్లిక్ నిన్ను చాలా బ్యాడ్గా ఆలోచిస్తుంది, ఓకేనా? Bye bye.